Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. రుద్రవరం మండల కేంద్రంలోని ప్రతాపరుద్ర ఆంజనేయస్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని పడమటి వీధిలో వెలిసినటువంటి ప్రతాపరుద్ర శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని తమ మొక్కులను తీర్చుకున్నారు. అనంతరం దేవాలయం వచ్చినటువంటి భక్తులకు పూజారి వారణాసి గోపి శర్మ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
షోడశోపచార పూజాం చ కరిష్యే.
ముందు వేస్తున్నాము.
ఓం నమస్తే రుద్రమణి ఉతో దశవే నమః స్వాహా. శివాసరభ్యాయ తపతయాన రుద్రమణే నమః స్వాహా. యాతే రుద్ర శివాతనూర ఘోరా పాపకాశినే నమః స్వాహా. దయానస్తర్వాసంతమయా గిరిసంతావిధానశ్రీ నమః స్వాహా. యామిష గిరిసంత హస్తే వివర్సత్వే నమః స్వాహా. శివాంగిరతాంగిరమాహీం శ్రీ పురుషం జగతనమః స్వాహా.
శ్రీ ఆంజనేయాయ నమః. శ్రీ హనుమతే నమః. స్వామివారికి ప్రాతకాలంనే పంచామృతములతో అభిషేకం గావించి తర్వాత విశేషంగా పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి స్వామివారి యొక్క శోభాయాత్ర కార్యక్రమం, అంటే మన గ్రామంలో పురవీధులో గుండా శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క గ్రామోత్సవం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా విరివిగా తలి తరలి వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్. రామభక్త హనుమానికి జై.
కామేష్ట సర్వలక్ష్మీ ప్రాప్తిరస్తు. కాంచనం
స్టార్ట్ అంటే నేను చెప్తాను.
స్టార్ట్.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రుద్రవరం గ్రామం పడమటి వీధిలో వెలిసినటువంటి శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఈరోజు హనుమత్ జయంతిని పురస్కరించుకొని స్వామివారికి ప్రాతకాలమునే స్వామివారికి పంచామృతములతో అభిషేకం గావించి అనంతరం స్వామివారిని విశేషమైనటువంటి పూలతో అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరము పదకొండు గంటల నుంచి ఈరోజు లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, రుద్ర హోమము, శ్రీ సూక్త, పురుష సూక్త, హనుమతు హోమాలు జరిపించడం జరిగింది. ఈ యొక్క హోమాలు జరిపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన భారతదేశం అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి, మన గ్రామం అయితేనేమి పాడి పంటలు సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, అలాగే అహర్నిశలు కంటికి రెప్పలా మన భారతదేశాన్ని అయితేనేమి మనల్ని అయితేనేమి కాపాడుతున్నటువంటి మన సైనికులకు మనోస్థైర్యాన్ని నిర్మించడానికి ఆ రామభక్త హనుమాన్ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా పూజా కార్యక్రమములు, హోమా హోమాది కార్యక్రమములు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి స్వామివారి యొక్క పల్లకీ సేవ పురవీధుల గుండా రుద్రవరం గ్రామంలో పురవీధుల గుండా జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని కోరుతున్నాం. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.